ఇంజనీరింగ్ కార్మికులకు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు చెల్లించాలి. ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల పరిష్కారానికి మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా. రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడవ తేదీ నాడు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని కోరుతూ A P Municipal Workers at the rate Employees Federation C I T U రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు స్థానిక బద్వేల్ పురపాలక సంఘ కార్యాలయం వద్ద Badvel Municipal Workers at the rate Employees Union C I T U పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి అనంతరం మున్సిపాలిటీ మేనేజర్ సుధీర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా అధ్యక్షులు కె నాగేంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట ఇరవై మూడు నగరపాలక సంస్థలు, పురపాలక సంఘాలు, నగర పంచాయతీలో ఇంజనీరింగ్ విభాగాలైన మంచినీటి నిర్వహణ, వీధి దీపాల నిర్వహణ, టౌన్ ప్లానింగ్ నిర్వహణ, ఫిట్టర్స్, మెకానిక్స్, కంప్యూటర్ ఆపరేటర్లు, ఆఫీస్ నిర్వహణ, బిల్ కలెక్టర్స్, సూపర్వైజర్స్, వాచ్మెన్ తదితర విభాగాలకు చెందిన సుమారు పదమూడు వేల మంది కార్మికులు ఇరవై నుండి ఇరవై ఐదు ఏళ్లుగా ప్రజలకు ప్రభుత్వం తరపున సేవలందిస్తున్నారని, వీరికి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం వరకు పారిశుద్ధ్య కార్మికులతో పాటు సమానంగా జీతాలు చెల్లించాలని, ప్రస్తుతం పారిశుద్ధ్య కార్మికులంటే తక్కువ వేతనాలు చెల్లించడం సరైంది కాదని, రాత్రింబవళ్లు ఎండ వానలను లెక్క చేయక ప్రమాదకర పనులు నిర్వహిస్తున్న ఇంజనీరింగ్ కార్మికులకు జీఓఎంఎస్ నంబర్ థర్టీ సిక్స్ తేదీ ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం వేతనాలు పెంచాలని, నిత్యం ప్రమాదకర పరిస్థితుల్లో విధులు నిర్వహిస్తున్న కార్మికులకు రిస్క్ అలవెన్స్ చెల్లించాలని, పని చేసేందుకు అవసరమైన పనిముట్లు, కిట్లు, యూనిఫామ్ అందించాలని, అదనపు పనులు కేటాయించినప్పుడు టీఏ, డిఏలు చెల్లించాలని, Contract Workers Regularisation and Act nineteen seventy ప్రకారం శాశ్వత స్వభావం కలిగి అత్యంత ప్రమాదకర విధులు నిర్వహిస్తున్న మున్సిపల్ పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులను రెగ్యులర్ చేయాలని, జీఓఎంఎస్ నంబర్ ట్వెల్వ్ తేదీ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు సంక్రాంతి పండుగ బోనస్ వెయ్యి రూపాయలు చెల్లించాలని, పదహారు రోజుల సమ్మె కాలపు ఒప్పందాల మేరకు అవసరమైన జీవోలను చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరారు.
రిస్క్ అలవెన్స్లను చెల్లించాలి, నైపుణ్యం గల వేతనాలను చెల్లించాలి, నైపుణ్యం గల వేతనాలను. సిగ్గో సిగ్గో ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించకపోవడము, సిగ్గో సిగ్గో ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించకపోవడము. పెంచాలి ఇంజనీరింగ్ కార్మికులకి వేతనాలను, పెంచాలి ఇంజనీరింగ్ కార్మికులకి వేతనాలను, పెంచాలి ఇంజనీరింగ్ కార్మికులకి వేతనాలను. ఇవ్వాలి పనికి తగ్గ వేతనాన్ని, ఇవ్వాలి పనికి తగ్గ వేతనాన్ని, ఇవ్వాలి పనికి తగ్గ వేతనాన్ని, ఇవ్వాలి ఇంజనీరింగ్ కార్మికులకి పనిముట్లను, ఇవ్వాలి ఇంజనీరింగ్ కార్మికులకి పనిముట్లను, ఇవ్వాలి ఇంజనీరింగ్ కార్మికులకి పనిముట్లను, ఇవ్వాలి ఇంజనీరింగ్ కార్మికులకు పనిముట్లను. జయప్రదం చేయండి ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలపై జరుగుతున్న రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఇంజనీరింగ్ కార్మికుల సమస్యపై జరుగుతున్న ఆందోళన కార్యక్రమాన్ని.
వర్ధిల్లాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను, పరిష్కరించాలి ఇంజనీరింగ్.
పార్టీలలో గత పదహైదు సంవత్సరాలుగా టెక్నికల్ వర్క్ చేస్తున్న కార్మికులకు స్కిల్ వేతనాలు ఇవ్వకుండా ప్రభుత్వము నిర్లక్ష్యంగా స్కిల్ వేతనాలు ఇస్తున్నది. ప్రమాదంతో కూడుకున్న పనులు చేస్తున్న కార్మికులకు గుర్తించి స్కిల్ వేతనాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలాగే మా ఇంజనీరింగ్ కార్మికులకు కూడా ట్రైనింగ్ ఇప్పించి సర్టిఫికెట్స్, అలాగే కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి సిడిఎంఏ గారికి ఫార్వర్డ్ చేసి మున్సిపాలిటీలలో టెక్నికల్ వర్క్ చేస్తున్న కార్మికులు ఇంతమంది ఉన్నారు, వీళ్ళకి టెక్నికల్ శాలరీస్ ఇవ్వాలనేసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలని మన సిఐటియు నాయకులని కోరుకుంటున్నాము.